ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వ వైద్యశాలలో ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రూరల్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. ఈరోజు స్థానిక 16వ వార్డు నందు ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కు హాస్పిటల్ సిబ్బంది సూచన మేరకు తన స్వీయ నిధులతో వాటర్ ఫిల్టర్ బహుకరించి అలాగే నిక్షయ మిత్ర కార్యక్రమంలో భాగంగా టీబీ పేషెంట్లకు పౌష్టిక ఆహారం అందించేందుకు 30,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గోరంట్ల మాట్లాడుతూ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నందు ప్రజా అవసరాలకు అనుగుణంగా అనేక సదుపాయాలు కల్పించడం జరిగిందని, డాక్టర్లు సిబ్బంది ప్రజలకు అందుబాటులో ఉండి మరింత మెరుగైన సేవలు అందిస్తున్నారని తెలిపారు.
ఎవరు దోసిన వాళ్ళు చేస్తారు.
దీనికి ఎంత వాటరు చల్మూరు సత్యనారాయణ గారు ఇస్తున్నారు వన్ వీక్లో. వైరింగ్ అని చేయించి ఇచ్చే అయితే
ఇది ఫుడ్ బాస్కెట్ కోసం ఇస్తున్నాం. నెలకు 10,000 ఇస్తున్నాను. ఇప్పుడు 5వ నెల ఇది.
టీబీ పేషెంట్స్ కోసం న్యూట్రిషన్ ఫుడ్ అందిస్తే వాళ్ళకి ఆరోగ్యం త్వరగా కోలుకుంటారని చెప్పి సార్ నిక్షయ మిత్రగా రిజిస్టర్ అయ్యారండి. మొట్టమొదటిగా మన జిల్లా మొత్తానికి ఎమ్మెల్యేల్లో సారే మరి ముందు అడుగు వేసి అడాప్ట్ చేసుకున్నారు 10 పేషెంట్లని. ఆ 10 పేషెంట్లకి కూడా సార్ పేరు మీద రెగ్యులర్గా ఫుడ్ బాస్కెట్స్ అందిస్తున్నాను సార్. Thank you sir, మీరు ఆదర్శంగా నిలిచారు సార్.
ఈ మిషన్ కూడా అప్పుడు చెప్పాము, కొనిచ్చాను. హాట్ అండ్ కోల్డ్ వాటర్, కొంచెం చల్లటి నీళ్ళు రావడానికి కనెక్షన్ ఇప్పించుకోని చెప్పి. అది మీరు పడండి, ఎప్పుడు కనెక్షన్ ఇస్తే నేను కూడా చెప్తాను. ఎంత అయింది జగదీష్ ఇది? అది మొన్న 2 ఇచ్చారు కదా, మళ్ళీ ఇది 3 30 30,000.
అవును thank you sir, thank you.
మీకు 6 నెలలు ఇస్తాను అన్నాను, మొన్న నెక్స్ట్ మంత్ కూడా ఇచ్చాను.
తప్పకుండా సార్, thank you sir. Patients వచ్చారండి, నేను ఫుడ్ బాస్కెట్.
ఓకే, ఇది లేట్ చేశారు మా వాళ్ళు, మీరు లేట్ చేశారు మా వాళ్ళు.
Thank you sir, thank you.
హాట్ అండ్ కోల్డ్
మూడు ఉంటాయి.
ఇది చాలా యూస్ఫుల్ సార్ ఇక్కడ మన పేషెంట్స్.
ఏం అడుగుతున్నారు? అన్నీ నా మీద. నేను ఏరా
నీకు తక్కువ ఏమన్నా ఒకటి ఫోన్ ఇవ్వలేవా? నీకేం తక్కువ, ఒకటి ఫోన్ ఇవ్వలేవేంటి?
పిలవటం ఎవరు రేటు తలా ఒకటి
నమస్తే.
గుళ్ళు గోపురాలు అన్నీ వచ్చింది. ఇక్కడ డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ బాగా పనిచేస్తున్నారు. ఓపీ పెరుగుతూ ఉంది, సౌకర్యాలు మెరుగుపరుస్తున్నాం. ఆ మధ్య నేను ఇక్కడ విజిట్ చేసినప్పుడు ఇక్కడ వైద్య నిపుణులు కొంత సహాయం అడిగారు. దానికి సంబంధించి ఫుడ్ బాస్కెట్ ఎవరైతే టీబీ పేషెంట్లు ఉన్నారో వాళ్ళకి బలమైన ఆహారం కావాలి. నేను కొంత అడాప్ట్ చేసుకున్నాను. ఒక 10 మందిని నెల నెల కూడా ఫుడ్ బాస్కెట్ ఇచ్చే కార్యక్రమంలో ఇవాళ కూడా మొన్న 2 నెలలు, మళ్ళీ ఇవాళ 3 నెలలు కలిపి 50,000 రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ కోల్డ్ అండ్ హాట్ వాటర్ కావాలని చెప్పి డాక్టర్ గారు కోరారు. దాన్ని కూడా మిషన్, వోల్టాస్ మిషన్ కొనిపించి నేను ఇక్కడ పెట్టించాను. ఇవాళ సో ఇక్కడ ఒక డ్రగ్ స్టోర్ కూడా కావాలి. ఇవాళ దాన్ని ప్లానింగ్ కూడా చేసి డ్రగ్ స్టోర్ కూడా పెట్టి కాంపౌండ్ అంతా చేసి మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయింది. దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడే వైద్య సౌకర్యాలు మెరుగుపరుస్తూ ఉన్నాం. దాన్ని ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాం.